ఏ రమ్మని అంతా 85 అయిన తర్వాత అక్కడ పెట్టండి.
అవునా?
85 కరెక్ట్గా లెక్క పెట్టుకోండి. ఒకటి రెండు తక్కువ ఉంటేనే ఏం పర్వాలేదు. అక్కడ చేస్తున్నప్పుడు తక్కువ ఉంది అంటే ఇంకా తొందరగా అక్కడే చేసుకొని అక్కడే పెట్టేయచ్చు.
వస్తున్నా.
దాంట్లో పెట్టేసేయండి మీరు.
ఓకే, ఒక్క నిమిషం ఆగు.
మళ్ళీ నువ్వు వచ్చేసి మళ్ళీ చేద్దాం.
ఏరావిడ?
పెద్ద పని ఇది. కార్యక్రమము అట్లే పూజకి తయారీనే కొంచెం ఎక్కువ. ఇంకొకటి గణపతి హోమం వస్తుంది. గణపతి హోమంలో చాలా విధాలు ఉంది. ఒక గణపతి హోమం అయితే 8 ద్రవ్యాలు ప్రమాణం ఉంటుంది. ఇంత ఇంత వేయాలి అనేసి ఇంత వేసి ఇంత ఇంతలాము ఉండలు చేయాలి. ఇంత ఇంతలా ఉంటుంది ఉండలు ప్రసాదం. అట్లా అది 108 హోమం, పెద్ద హోమం. కట్టెలు కూడా ఇంత ఎక్కువ కావాలి. అంటే ఒక ఏళ్ళకి ఎంత ఒక తుత్తు లభిస్తుందో అంత ప్రమాణం, ఇంత ప్రమాణం ఉండే ఒకటి.
ఒక ప్లేట్ తీసుకో. ఇవాళ పెట్టేసాను.
ఏది?
ఇవి ఈ ప్లేట్ మళ్ళీ తెచ్చుకోవచ్చు.
అది 85 ఉందా?
కాదు, 46 అయింది.
ఎంత?
ఒకేసారి జోడించుకునేసేయండి.
అవి తీసుకొని దాంట్లో పెట్టుకుని మళ్ళీ ప్లేట్ కావాలి నీకు.
అది చేయండి.
నీ ప్లేట్ నిండిందా?
ఆడ అది ఉందా? అటాక్ ఉందా?
ప్లేట్లు కావాలి. ఇక్కడ బాబు నేను పెట్టించేయమ్మా, నీకు పెట్టించు. కావాలి కొంచెం మీద అది చేద్దాం. ప్లేట్ అవ్వకుండా.
ఆ పూర్ణావతి అంతా తీసుకున్నాను. అలాగే ఆరతీలు అండి. ఆరతీలు నేను చెప్తాను ఏ ఆరతి అని.
ఒకసారి.
ఒకటి అయిపోయింది ఆల్రెడీ. ఇది రెండోది. ఇలా పెట్టించాము తొందరగా అవుతుంది. నువ్వు ఇక్కడ తీసా లెక్కెట్టుకున్నావు. అక్కడ బాబు లేకున్నావు. నువ్వు తెచ్చావు కదా, అక్కడ పెట్టి లెక్కెట్టు. ఎవరు కాదు. రెండే కాదు, మీకు అటాక్ చేస్తున్నా, దాన్ని పెట్టుకోండి. వస్తే వస్తే ఇస్తాను. ముందు వాళ్ళు ఇస్తాను. ఇస్తాను, లేకపోతే మీకు 10 అవుతుంది.